Hi friends, ఇది Chittoor Android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు Shanu. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి మనం యూజ్ చేస్తున్నటువంటి సిస్టమ్స్ పైన ఈ సైబర్ అటాక్స్ అనేది ఎక్కువైపోయాయి ఫ్రెండ్స్. మొన్నటికి మొన్న ransomware అని చెప్పేసి ఒక అటాక్ జరిగింది. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యూజ్ చేస్తున్నటువంటి android మొబైల్స్ పైన cyber అటాక్స్ అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. సో మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇంతకీ ఏం cyber attack జరుగుతుంది, దీని ద్వారా మనకు ప్రమాదం ఏమైనా ఉందా, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన android మొబైల్ పైన జరుగుతున్న cyber attack వచ్చేసి ఒక malware ద్వారా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ malware పేరు ఏమిటి అంటే leaker locker. ఫ్రెండ్స్, ఈ malware మన android మొబైల్ యొక్క స్క్రీన్ని లాక్ చేసేస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మీ మొబైల్లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని సేవ్ చేసుకుంటుంది. అంటే ఏ ఏ డేటా అంటే మెయిల్ ఐడి, కాంటాక్ట్స్, ఇంకా గూగుల్ సెర్చ్ హిస్టరీ ఫ్రెండ్స్, ఇంకా మీ మొబైల్లో మీరు కెమెరాతో తీసేటటువంటి ఫొటోస్ అన్నిటినీ ఈ malware సేవ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మీకు ఒక మెసేజ్ పంపిస్తారు, నలభై ఎనిమిది గంటల్లో లేదంటే డెబ్బై రెండు గంటల్లో మీరు యాభై నుంచి వంద డాలర్లు మాకు ఇవ్వాలి, లేదంటే మీ డేటాని మేము లాక్ చేస్తాము, లేదంటే పబ్లిక్ చేస్తామని చెప్పేసి మనకు బ్లాక్మెయిల్ అనేది చేస్తారు. ఫ్రెండ్స్, చాలామంది ప్లే స్టోర్లో దొరికే అప్లికేషన్స్లను కళ్ళు మూసుకొని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేస్తారు వాళ్ళ మొబైల్స్లలో. ఎందుకంటే అందులో దొరికే అప్లికేషన్స్ అన్నీ ట్రస్టెడ్ అప్లికేషన్స్, ఇంకా సెక్యూర్గా ఉంటాయని చెప్పి. కానీ ఫ్రెండ్స్, అందులో ఉన్నటువంటి అప్లికేషన్స్లో కూడా కొన్ని అప్లికేషన్స్కి బగ్స్ ఉంటాయి. ఆ బగ్స్ని hackers ఆసరాగా తీసుకొని అందులో malwares అనేది పంపిస్తారు ఫ్రెండ్స్. అది మనకు తెలియకుండా మనం ఆ అప్లికేషన్స్ను మన మొబైల్లో డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకునేస్తాము. ఆ తర్వాత మన మొబైల్ అనేది హ్యాక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు cyber attack ఈ లీకర్ లాకర్ అనే malware తో జరుగుతుంది. సో ఈ అప్లికేషన్స్ ఆల్రెడీ ప్లే స్టోర్లో మనకు దొరికింది ఫ్రెండ్స్. రెండు అప్లికేషన్స్ను గూగుల్ ప్లే స్టోర్ వాళ్ళు కనుక్కొని ఆ అప్లికేషన్స్ను ప్లే స్టోర్లో నుండి డిలీట్ చేశారు. ఇంతకీ ఆ అప్లికేషన్స్ ఏమిటి అంటే హెచ్డి బ్లర్ వాల్పేపర్, ఇంకోటి బూస్టర్ క్లీనర్ ప్రో అని చెప్పేసి ఈ రెండు అప్లికేషన్స్లో ఈ లీకర్ లాకర్ అనే malwares ఉన్నాయని చెప్పేసి కనుక్కొని ఆ అప్లికేషన్లను ప్లే స్టోర్లో నుంచి డిలీట్ చేసేశారు. కానీ ఫ్రెండ్స్, ఇంకా మనకు ప్రమాదం లేదు అని చెప్పేసి మనం అనుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ప్రమాదం ఉంది. ఎందుకంటే కొన్ని అప్లికేషన్స్లో బగ్స్లలో వీళ్ళు ఇన్కోడ్ చేసి వేరే యాప్ ద్వారా ఈ మాల్వేర్స్ని పంపిస్తారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి malwares ఉన్నటువంటి అప్లికేషన్స్తో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు ఏం చేయాలి చూడండి, ట్రస్టెడ్ అప్లికేషన్స్ను మాత్రమే డౌన్లోడ్ చేయండి. అది కూడా ట్రస్టెడ్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏ అప్లికేషన్లు అయితే ఇన్స్టాల్ చేయాలి అని అనుకుంటున్నారో ఆ అప్లికేషన్ యొక్క డెవలపర్ని ఒకసారి మీరు చెక్ చేయండి, ఓకేనా? ఆ తర్వాత అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసి మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసేటప్పుడు అప్లికేషన్స్కి పనికిరాని పర్మిషన్స్ అన్నీ ఇవ్వకండి ఫ్రెండ్స్. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు రోడ్డు పక్కన కూరగాయల్ని కొనాలనుకుంటున్నారు. అప్పుడు కూరగాయలు అమ్మేవాడు మీ దగ్గర డబ్బులతో పాటు Aadhaar card, bank passbook, voter I D card, ఇంకా పాన్ కార్డ్ ఇవ్వాలి అని చెప్పి అడిగితే మీరు ఇస్తారా? మీరు ఇవ్వరు. ఎందుకంటే అక్కడ రిక్వైర్మెంట్ అనేది మనీ, డబ్బు మాత్రమే. సో డబ్బు మాత్రమే ఇస్తారు. అలాంటప్పుడు మీరు ప్లే స్టోర్లో దొరికే అప్లికేషన్స్కి కళ్ళు మూసుకొని పర్మిషన్ అనేది ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను నేను చెప్పిన ఎగ్జాంపుల్ అనేది. అదేవిధంగా ఒక అప్లికేషన్కి ఏ పర్మిషన్ కావాలి ఆ పర్మిషన్ మాత్రమే ఇవ్వండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీరు ఎటువంటి పర్మిషన్ అనేది మీరు ఇవ్వకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు మీ android మొబైల్ మాల్వేర్స్లతో అటాక్ అవ్వకుండా జాగ్రత్త పడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికీ మన కాంటాక్ట్స్ ఇంకా ఫొటోస్, బ్రౌజింగ్ హిస్టరీనే ఫ్రెండ్స్. తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఎవరికి తెలియదు. సో జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా తుదులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే Subscribe చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి, జై హింద్.